ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు చిన్న సూదితో పరిష్కారం. Halcyon pain management centre, Y junction, Kukatpally.
రామున్నాడండి?
లేడమ్మా, తెల్లవారుజామునే వెళ్ళిపోయాడు.
ఏ సీత, హాయ్. ఎవరి కోసం వెయిటింగ్? అయితే టీ తాగుదాం.
ఏ సీత కమ్.
కమ్ యార్, చీర మార్చుకుని వస్తాను, త్వరగా రా.
వస్తున్నాను కదరా.
ఈ పిల్లాడి కోసం నేను చీర ఉంచుకోవాలా? నేను సీతామహాలక్ష్మిని.
మీ నాన్న ఏం చేస్తుంటాడన్నా?
బ్యాంక్లో మేనేజర్గా చేస్తారండి.
అయితే కొద్దో గొప్ప కూడబెట్టుండాలే. అమ్మాయి చెప్పిందిలే, నువ్వేదో బట్టల వ్యాపారం మొదలెట్టావంటగా, డబ్బులు లేక దాన్ని మూసేయటం, నువ్వు ఒక్కతవే ఇలా పారిపోయి రావటం.
రామేడి వస్తాడన్నావుగా?
పిలిచానండి, కానీ అక్కడేదో జనాలను ఉద్ధరిస్తున్నాడు చూడండి.
తల్లిదండ్రుల మాట కూడా వినాలి కదమ్మా. చక్కగా ఓ కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకోవచ్చు కదా. ఇలా రోడ్లమ్మటా ఊళ్ళమ్మటా తిరగటం ఏం బాగుంటుంది చెప్పు? వాళ్ళు ఎంత బాధపడతారు. ఈ ఉద్యోగాలు వ్యాపారాలు మగాళ్ళం మేమే చేయలేక చేస్తుంటే నీకెందుకమ్మా?
అంటే నేను ఇంట్లో అంట్లు తోముకుంటూ కూర్చోవాలా?
నువ్వు వెళ్ళేటప్పుడు నీ ఫోన్ నెంబర్ నాకు ఇచ్చి వెళ్ళు. ఏదైనా మంచి సంబంధం ఉంటే ఫోన్ చేసి చెప్తాను. ఏమంటావు?
అందరి తండ్రులు నీలాగే ఆలోచిస్తే ఈ దేశంలో ఆడవాళ్ళందరూ ఇంట్లో అంట్లు తోముకుంటూ బట్టలు తుక్కుంటూ కూర్చుంటారు మావయ్య.
నా ఫీలింగే.
రే నర్మయ్, ఆ అమ్మాయికి ఏదో మంచి విషయాలు చెప్తుంటే మధ్యలో నువ్వు తగులుకుంటావే.
అది మీకు మంచి. ఇరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా మాకు ఇది మంచి ఇది చెడు అని మీరే చెప్తే ఈ ప్రపంచంలో ఏం మార్పు ఉండదు. ఎలాగో రాజీని మీరు ఇన్ఫ్లుయెన్స్ చేశారు, ఈ అమ్మాయిని చేయబాకండి. జీవితంలో ఏదో ట్రై చేయాలనుకుంటుంది, చేయనివ్వండి, భయపెట్టకండి.
ఒక్క నిమిషం
వీడికి ఈ మధ్య పొగరు బాగా ఎక్కువైంది. ఎంత పడితే అంత నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. పైసా కూడా పనికిరాడు, కానీ పౌరుషం మాత్రం ఓ.
బావా, ఆగు బావా.
ఉండొచ్చండి, కానీ ఇలా డైరెక్షన్ లేదుగా. ఏదో మాటలు మాట్లాడి ఆ జనాలతో కలిసి తిరిగితే సరిపోతుందా? పోనీ అంతగా ప్రజాసేవ చేయాలనుకుంటే మళ్ళా సర్వీసెస్కి రావచ్చు కదా.
రవీందర్, మీరేం చదివారు?
M A economics,
సివిల్స్లో మీ సబ్జెక్ట్స్ ఏంటి?
Telugu, anthropology.
మీరు ఇప్పుడు చేసే పనేంటి?
Indian Police Service, highest civilian authority of the government, law and order సరి చేయడానికి.
సో మీరు చదివిన చదువుకి చేస్తున్న పనికి సంబంధం ఏంటి?
That's different. I work very hard for it. మేము రాత్రి మొదలు నిద్ర మాని కష్టపడి చదివితే we got through the exam.
Maybe తను కూడా రాత్రి పగళ్ళు నిద్రమాని కష్టపడి ప్రజలకు ఏమన్నా చేస్తున్నాడేమో. మేబీ దేశానికి అతని అవసరం ఎక్కువ ఉందేమో. అతన్ని మెచ్చుకోక్కర్లేదు, కానీ తిట్టే రైట్ మాత్రం నీకు అస్సలు లేదు. సారీ. ఇంకో విషయం చెప్తున్నాను. సపోజ్ ఈ బోట్ ఇక్కడే మునిగిపోయిందనుకో, ప్రాణాల కోసం పరిగెత్తే వాళ్ళలో ఫస్ట్ వాడివి నువ్వుంటావు. అండ్ వేరే వాళ్ళ ప్రాణాలు కాపాడటం కోసం వెళ్లే వాళ్ళలో ఫస్ట్ వాడు రామ్ ఉంటాడు. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను.
You can say that Sita.
I'm not saying it, I know it.
A Sita, A hello.
వదిలే, నీ పని చూసుకో.
అరే ఇప్పుడే కదా నువ్వు అరిచావు, మరి నువ్వే కోపంగా ఉంటే ఎలాగా?
నువ్వరోలా?
అవును, అసలు నా గురించి నీకేం తెలుసని అంత కాన్ఫిడెంట్గా మాట్లాడేశావు?
మరి నువ్వెందుకు నన్ను అంతగా డిఫెండ్ చేశావు?
నేను జనరల్గా అమ్మాయిల గురించి మాట్లాడాను.
అవునా? నేను ఆ శ్రీరాముడి గురించి మాట్లాడా, నీ గురించి కాదు.
సరే సరే, ఏంటి పొద్దున్నుంచి నా కోసం ఎదురు చూస్తున్నావంట, ఏంటి సంగతి?
చూడలేదే.
చిన్నగడు చెప్పాడే చీర కట్టుకుని కూర్చున్నావని.
చెప్పాడా? అవును చూశాను. అయితే ఏంటి?
అదే ఎందుకు?
చెప్పాలా? చెప్పను.
పోనీ చెప్పు, నువ్వు అనుకున్నట్టు కాకుండా ఈ బోట్ మునిగిపోతే నేను అసలు ఎవరిని కాపాడకుండా నేనే ముందు దూకి పారిపోతానేమో, ఎవరికి తెలుసు?
ఛాన్సే లేదు. నాకు తెలుసు, ఇంకా చాలా తెలుసు. పాటలు చెత్తగా పాడతావు, సిగరెట్లు తాగడం కూడా చేత కాదు, అమ్మాయిలు ఎక్స్పోజ్ చేస్తే మొహం తిప్పుకుంటావు, సినిమాలు చూడవు, నీకివ్వడం తప్ప తీసుకోవడమే తెలీదు, నీ ఆఖరి రూపాయి కూడా నీకోసం వాడుకోవు, జాలి కాస్త ఎక్కువే. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నిన్ను ఇష్టపడతారు, రాజీ తప్ప. నీకు అమ్మాయిలు అసలు అర్థం కారు. బై the way, నీ మెజర్మెంట్స్ కూడా నాకు తెలుసు. షర్ట్ కోసం తీసుకున్నా. ఏంటి మా ఇద్దరి ఒపీనియన్స్ ఇలా తెగ కలిసిపోతున్నాయి? Sita, what's going on?
ఆ మూటలేంటి?
అదా, నీకు నాకు మాటలు లేవని చెప్పాను కదా, నేను చెప్పనంతే.
ఈ ఊర్లో సీతమ్మూరు గోరింట కెట్టుకున్నారంట. లాంచి ఊర్లో ఆగాక ఆడవాళ్ళందరూ గోరింట కెట్టుకుంటారు.
నీల గగన ఘన విచలన ధరణి శ్రీరమణ.
నీ వేళ్ళు ఎంత పొడవుగా ఉన్నాయమ్మా, చాలా అదృష్టవంతురాలు అమ్మా.
అక్క గోరింట కడతానక్క. వద్దురా చిన్న. పర్లేదు పెట్టుకో అక్క.
సరే.
మీకు బాగా ఆస్తులున్నాయా అమ్మా?
మామగారు, కులం గురించి ఆస్తుల గురించి ఎందుకు అడుగుతున్నారు? మీకు పట్టింపులున్నాయా?
అదేం లేదమ్మా, అంతస్తు కులమని అది నా మనవడికి దూరం అయింది. నీ మీద నాకు చిన్న ఆశ కలిగింది. అలా ఆశ పడొచ్చో లేదో తెలుసుకుందామని, మీకు పట్టింపులేమైనా ఉన్నాయేమో ముందే తెలుసుకుందామని. వీడికన్నీ వాళ్ళ నాన్న బుద్ధులే వచ్చాయమ్మా. అందుకే వాడు రాజకీయాల్లోకి వెళతానంటే నేను ఆపను. రాజీ పోతుందని నాకు బెంగలేదు, ఎందుకంటే వాడు బంగారం.
చేతను శివుని విల్లును ఎత్తిన రాముడే ఎత్తగలడా సీత జడను తాళి కట్టే వేళలో రామ చక్కని సీతకి.
ఎలా ఉంది చెయ్యి?
అమ్మమ్మలాగా ఉంది. ఏ రాముడు, మీ అమ్మమ్మ నాకు ఇచ్చేయి, ఆ చుక్కలన్నీ నీకు ఇచ్చేస్తా.
నేనిస్తా, అంతకన్నా ఎక్కువ చుక్కలు. ఇట్రా.
వెళ్ళు.
ఓయ్, ఎలా ఉంది?
మళ్ళీ చీర కట్టుకున్నావేంటి?
నేను రాజీ కంటే అందంగా ఉంటానని నువ్వు చెప్పేదాకా ఇలా వేరే వేరే స్టైల్స్లో చీరలు కట్టుకుంటూనే ఉంటాను.
అయితే ఇప్పుడు చెప్తా.
అట్లా కాదు, సీతామహాలక్ష్మిని నువ్వు ఫూల్ చేయలేవు. ఆ రోజు రాజీని చూసి ఒక లుక్ ఇచ్చావే, అది నాకు తెలుసమ్మా.
అయితే ఇప్పుడు ఇస్తా.
ఎందువలన ఇందువదన ఇంత మదన ప్రేమ.
అమ్మా అమ్మా.
చెప్పవే, ఎలా ఉన్నావు?
Okay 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 అమ్మా, సపోజ్ godavari లో నాకు అబ్బాయి నచ్చాడనుకో, ఓకేనా? ఏమంటావు?
తాట తీస్తాను, జాగ్రత్తగుండు. ఇంతకీ వాళ్ళది మన కులమేనా?